నమస్తే అండి. ఈరోజు టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయి, కోద్దామండి. ఈరోజు చాలా రకాల వెరైటీలు కోసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ చెట్టు చిక్కుడుకాయలు కోద్దాం. చూసారా ఎంత బాగా రెడీ అయ్యాయో, చక్కగా వచ్చాయండి. పెయిన్ కూడా బాగా రిమూవ్ అయిపోయింది. సర్ఫ్ వాటర్ అది వేప నూనెలో కలిపి స్ప్రే చేశాను కదా, బాగా రిమూవ్ అయిందండి పెయిన్ కూడా. బూడిద కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. అన్ని సీజన్స్లో కూడా చక్కగా గ్రో చేసుకోవచ్చండి చెట్టు చిక్కుడుకాయల్ని. వీటిలోనే రకాలు కూడా ఉంటాయి అన్నమాట. వీటికి వచ్చేసి పర్పుల్ కలర్లో ఉంది చూసారా పూత. కొన్ని ఏంటంటే వైట్ కలర్లో ఉంటాయి. చలికాలం స్టార్ట్ అయితే ఇంకా చిక్కుడు జాతికి సంబంధించిన అన్ని పాదులు కూడా మొక్కలు చాలా బాగా కాస్తాయండి ఎక్కువ మొత్తంలో. లాస్ట్ టైం ఒకరు కామెంట్లు అడిగారు, అంటే సంవత్సరం అంతా కూడా గ్రో చేసుకోవచ్చు అని చెప్పి. బాగా టెంపరేచర్స్ ఎక్కువగా ఉండే ఏప్రిల్ మే ఆ టైంలో తప్ప మిగిలిన అన్ని నెలల్లో కూడా బాగానే వస్తాయండి చెట్టు చిక్కుడు మొక్కలు. అయితే మిగిలిన అన్ని సీజన్స్తో పోలిస్తే ఈ శీతాకాలం ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట కాపు. ఇప్పటివరకు ఎవరైనా ఈ చెట్టు చిక్కుడు మొక్కలు గ్రో చేసుకోవాలి అని విత్తనాలు అవి పెట్టుకోకపోతే తప్పకుండా తెచ్చుకుని పెట్టుకోండి. ఇది బెస్ట్ సీజన్ అనమాట. బుష్ వెరైటీ అనండి. దీన్ని ప్రూనింగ్ చేసుకుంటూ మనం గ్రో చేసుకోవచ్చు. ఒక్కొక్క వాటర్ క్యాన్లో 3 నుంచి 4 మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చండి. మనం ఎన్ని ఎక్కువ మొక్కలు పెట్టుకుంటే అంత బలాన్ని మనం ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది. మొత్తం 4 వాటర్ క్యాన్స్ అండి. చూసారా, 4 వాటర్ క్యాన్స్. మనం 3 కోసాము, ఇది ఇంకా పూత రాలేదనమాట. ఆల్రెడీ చూసారా ఎండిపోయిన కొమ్మలు చాలా రోజుల నుంచి కాపు తీసుకుంటున్నామని చెప్పాను కదా. కొత్త చిగుర్లు ఇలా వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అవుద్ది అనమాట పాత మొక్కలకి. చూసారా, 3 వాటర్ క్యాన్స్ నుంచే చక్కగా వచ్చాయి కాయలు. చాలా టేస్టీగా ఉంటుందండి వీటి కర్రీ.
నెక్స్ట్ ఇది ఇంకొక వెరైటీ, షాపుల్లో ఉంటాయి చూసారా, ఆ వెరైటీ చిక్కుడుకాయలు అనమాట. వీటి పూత చూసారా వైట్ కలర్లో ఉంది. నెక్స్ట్ బీరకాయలు కూడా ఉన్నాయండి. బీరపాదులు ఎప్పుడు కూడా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా పెట్టుకోవాలన్నమాట. ఒక పాదు పెట్టుకున్న తర్వాత అది పూత పింద స్టార్ట్ అవుతుంది అనే టైంకి మళ్ళీ మనం వేరే కంటైనర్లో కొత్త పాదులు పెట్టేసుకోవాలి. ఎందుకంటే తొందరగా కాపు వస్తాయి బీరపాదు, అలాగే కాపు కూడా తొందరగా ఎండ్ అయిపోతాయి. కాబట్టి కంటిన్యూస్గా ఎప్పటికప్పుడు మనం విత్తనాలు అవి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. నెక్స్ట్ కాకరకాయలు కూడా ఉన్నాయండి. ఒక తీగ అనమాట, బాగా కాస్తుంది. ఈ థర్మాకోల్ బాక్స్లోనే పెట్టాను. ఇటుపక్క కూడా ఫస్ట్లో పెడితే ఆ పందికొక్కు వచ్చినప్పుడు అలా పాడు చేసేసింది అనమాట. మళ్ళీ కొత్త విత్తనం ఒకటి పెట్టాను చూసారా, మొలకొచ్చింది. కాకర విత్తనం అండి ఇది. దీనిలోనే టొమాటో మొక్కలు కూడా 2 వేసాను అనమాట. ఇలా మనం కంటైనర్స్లో మల్టిపుల్గా కూడా గ్రో చేసుకోవచ్చు. నెక్స్ట్ అటువైపున కూడా కొన్ని కాకరకాయలు రెడీ అయ్యాయి. ఇది లాస్ట్ సీజన్లో పెట్టిన పాదండి. ఒకసారి మనం కాకరపాదు పెట్టుకుంటే దగ్గర దగ్గరగా 5-6 నెలల పైనే వస్తుందండి కాపు. మనం చక్కగా పోషకాలు అవి ఇస్తూ ఉంటే చూసారా మంచి సైజులో. పాలినేషన్ ప్రాబ్లం కూడా ఉండదండి. పూత వచ్చిందంటే కంపల్సరిగా కాయగానే మారుతుంది. ఒక్కొక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఎక్కడన్నా రాలిపోతున్నాయి, పండిపోతున్నాయి ఫీమేల్ ఫ్లవర్స్ అనుకుంటే హ్యాండ్ పాలినేషన్ కూడా చేసుకోవచ్చు. ఇది కొత్తగా పెట్టిన కాకరపాదు అనమాట.
బాగానే వచ్చాయండి కూరకు సరిపడే ఈసారి కాకరకాయలు. నెక్స్ట్ చమ్మకాయలు కూడా రెడీ అయ్యాయి ఈసారి. లాస్ట్ టైం వీటితో కర్రీ చేశానండి సపరేట్గా, చాలా టేస్టీగా ఉందన్నమాట. ఫ్రై లాగా చేశాను. ఫస్ట్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడకపెట్టి తర్వాత ఫ్రై చేశానండి. కాకపోతే అలా ఉడకపెట్టిన అవసరం లేదు, నార్మల్గా కూడా మనం ఫ్రై లాగా చేసేసుకున్నా బాగుంటుందని చెప్పారు, కామెంట్స్లో చెప్పారండి. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదంటండి. ఒకసారి పెట్టుకుంటే చాలా రోజుల పాటు మనం కాపు తీసుకోవచ్చంట. సో తప్పకుండా గ్రో చేసుకోవచ్చండి టెర్రస్ గార్డెన్లో చమ్మకాయల పాదు. పైకి ఇక్కడ కోసి వంకాయలు కొద్దిగా ఉన్నాయండి ఈసారి, తక్కువే. ఇది కూడా కోసి పూత బాగుంది చూసారా. వంకాయలు కొంచెం కాపు తగ్గాయండి ఈసారి. చెప్పాను కదా బ్యాచ్లు బ్యాచ్లుగా మనకి కాస్తాయి అని చెప్పి. కొంచెం ఇంకా ఈ పూత కూడా అయిపోయిన తర్వాత కొన్ని రోజులు బ్రేక్ తీసుకుంటాయి. మళ్ళీ మనం ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి పూత పింద స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా మనం సరిగ్గా పోషకాలు అవి ఇస్తే వంగ మొక్కలకి కంటిన్యూస్గా 2 సంవత్సరాల వరకు కూడా ఉంటాయండి కొన్ని మొక్కలు అయితే. పర్పుల్ కలర్ లాంగ్ బీన్స్ అండి, మంచి థిక్ కలర్లో వచ్చాయి. ఇదే ఫస్ట్ కాపు అనమాట. పూత బాగుంది చూసారా.
అయితే ఈ కంటైనర్లోనే ఫస్ట్ ఫ్రెంచ్ బీన్స్ పెట్టాను. ఇదైతే పడి మొలిచిన పాదండి, purple colour long beans. French beans కూడా పూత స్టార్ట్ అయింది చూసారా. నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. ఓ చూడండి, ఇవి కూడా బాగా కాస్తాయండి. లాస్ట్ ఇయర్ కూడా గ్రో చేశాను. నెక్స్ట్ అటువైపున గ్రీన్ కలర్ బీన్స్ ఉన్నాయి, అలసందలు. నిన్న ఇంకా చిలకలు బాగా తినేసాయండి, పెద్ద పెద్ద కాయల్ని. మళ్ళీ వచ్చినాయి, ఈ మధ్య లేవు. చూసారు, ఇవన్నీ కూడా ఓన్లీ లోపలుండే గింజలు మాత్రమే తీసుకుని తింటాయి. ఇది ఇంకా ఓపెన్ చేయలేదులేండి. ఇదిగోండి, ఈ లోపల ఉండే గింజలు చూసారా, చిలకలు ఎలా ఒలిచాయి ఎంత నీట్గా. వాటికి ఫుడ్ అనమాట. గార్డెన్లో ఇవే ఇష్టం అనుకుంటండి, బాగా తింటాయి వీటిని. నిన్న మార్నింగ్ అయితే బాగుందనమాట. చూసారా, ఇది చెట్టునే తినేసాయి చిలకలు. కాకపోతే అన్హ్యాపీగా ఏం అనిపించదండి, హ్యాపీగానే ఉంటుంది వాటికి ఫుడ్ మన గార్డెన్ నుంచి వచ్చాయని. నిన్న మార్నింగ్ చూసినప్పుడు వాటర్ పెట్టడానికి వచ్చినప్పుడు చక్కగా ఉన్నాయండి కాయలన్నీ, బాగా వేలాడుతూ ఉన్నాయి. హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి, ఇంకా ముదిరిపోతాయేమో రేపు కోసేయాలనుకున్నాను. మళ్ళీ ఈవినింగ్ వాటర్ పోయటానికి వచ్చే టైంకి ఇలా కొట్టేసి ఉన్నాయన్నమాట. నాకు తెలిసి సాయంత్రం 2-3 ఆ టైంలో వచ్చి తినేసి ఉంటాయి. పోన్లేండి పాపం.
చూడు భలే ఉంది వరుస.
నెక్స్ట్ ధర్మాకోల్ బాక్స్లోనే నేతి బీర పాదు పెట్టాను, పూత స్టార్ట్ అయింది. చూసారా పిందెలు ఎలా వచ్చాయో. ఇవన్నీ కూడా నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయండి. ఫీమేల్ ఫ్లవర్స్ చూసారా కాయలు ఎంత బాగా వచ్చాయో. కొన్ని అయితే ఈ వరుస అంతా కూడా నేను హ్యాండ్ పాలినేషన్ చేశానండి. నేతి బీర ఏంటంటే మార్నింగ్ టైంలో మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి విచ్చుకుంటాయి చూడండి. ఆ కాకి కూడా కాయలు వచ్చేసాయి. మొత్తం ఇవన్నీ కూడా చక్కగా రెడీ అయ్యాయండి, పాలినేషన్ కూడా జరిగాయి. కొన్ని అయితే హ్యాండ్ పాలినేషన్ చేశారండి, కొన్ని వాటంతటవే పాలినేషన్ జరిగాయి అన్నమాట. అంటుకోకూడదు, ఇలా పెందలుగా ఉన్నప్పుడు అంటుకుంటే కొంచెం షేప్ అవుట్ అయిపోవటం, కుళ్ళిపోవటం అలా జరుగుతుందని అంటూ ఉంటారు పెద్దలు. సో నేతి బీర కూడా మనం ముందు ముందు harvest చేసుకోబోతున్నాం. ఎక్కువ పిందెలు వచ్చాయి చూసారా. ఇప్పుడు ఈ పిందెలన్నీ కూడా పెద్ద సైజులో మంచిగా రెడీ అవ్వాలి అంటే మనం వీటికి బలాన్ని కూడా అలాగే ప్రొవైడ్ చేయాలన్నమాట. మట్టిని ఒకసారి గుల్ల చేసి ఒక తీగ అనమాట పక్కన పెట్టాను, కానీ అవి పందికొక్కు వచ్చినప్పుడు పాడు చేసేసింది అనమాట. సో మట్టిని గుల్ల చేసి లిక్విడ్ ఫర్టిలైజర్స్ అలాగే ఎరువులు అవి వేస్తూ ఉంటే ఈ పూత అంతా కూడా మంచి సైజులో కాయలుగా మారుతాయి అన్నమాట. క్యాలీఫ్లవర్ చూసారా, నేను మొన్న హార్వెస్ట్లో చూపించినప్పటికి ఇప్పటికీ ఎంత పెద్ద సైజులో వచ్చిందో పువ్వు. రోజు రోజుకి కూడా చక్కగా పెరుగుతుందండి. ఇది కూడా అంతే, ఇటు సైడ్ పెట్టాను చూసారా. చూడటానికి కూడా భలే ఉంటాయండి ఈ మొక్కలు, బొకేస్లా ఉంటాయన్నమాట. ఒకేసారి వేసాను ఈ బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ కింద వేసాను అనమాట, ఆగస్టు మంత్ అలాగా. ఇప్పుడిప్పుడే చలి స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు వాటి సీజన్ కాబోలు ఇప్పుడు పూత స్టార్ట్ అయింది. నెక్స్ట్ బెండకాయలండి.
ఈసారి కొద్దిగానే దొరికాయి. కింద కూడా ఎలాగో కోసుకున్నాం కాబట్టి వాటిని వీటిని కలిపితే కొంచెం కూర అవుతుందండి. కింద కూడా కొన్ని కూరగాయలు ఉన్నాయండి, క్లోబీన్స్ ఉన్నాయి. వాటిని కోసిన తర్వాత కిందకి వెళ్ళి కోసుకొద్దాం. క్లోబీన్స్ కూడా ఒక పాదు ఉంటే చాలండి, కొంచెం కొంచెంగా మనకి బాగానే వస్తాయి. సపరేట్గా కర్రీ చేసుకోవటానికి ఫస్ట్లో బాగా వచ్చినా తర్వాత కొంచెం కొంచెంగా కాపు తగ్గుద్ది అనమాట. కొంచెం కొంచెంగా దొరికినా కూడా మనం వంకాయ, బీరకాయ, టొమాటోలు వేసుకుని కూడా వండుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుందండి. ఇవి కూడా హెల్త్ పరంగా మంచిది, బట్ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట, అందరూ ఇష్టపడరు. ఇలా ఎండిపోయిన కాయల్లో నుంచి మనం గింజల్ని కలెక్ట్ చేసుకోవచ్చండి. బాగా ఎండిపోయిన కాయలు కదా, ఎక్కడన్నా తప్పుకుపోయిన కాయలు ముదిరిపోతూ ఉంటాయి కదా, వాటి నుంచి చక్కగా ఇలా విత్తనాలు వస్తాయండి. ఒక్కొక్క కాయ నుంచి 4 విత్తనాల వరకు కూడా వస్తాయి మనకి. 3 నుంచి 4 విత్తనాల వరకు వస్తాయి. చూసారా, 2 మొక్కలు పెట్టుకుంటే చాలండి, నేల మీదైనా కంటైనర్స్లో అయినా చాలా రోజుల పాటు మనం చలికాలం అయ్యేంత వరకు కూడా హార్వెస్ట్కి వస్తూనే ఉంటాయి. కొద్దిగా వచ్చేయండి. ఇంకా నేల మీద కూరగాయలు కూడా కోసుకొద్దాం. బీరకాయలు, బెండకాయలు ఉన్నాయి. బీరకాయలు మధ్యలో కూడా కోసానండి, ఒక అర కేజీ పైన కాయలు. చాలా రోజుల నుంచి చక్కగా హార్వెస్ట్లు తీసుకుంటున్నాం, బాగా కాస్తున్నాయండి బీరకాయలు గార్డెన్లో. ఇవి నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతాయి. పైన ఒక కాయ ఇంకా అది ఎదగదనుకుంటా, కోసేద్దాం.
కొద్దిగా వచ్చాయి ఈసారి బీరకాయలు. నెక్స్ట్ బెండకాయలు ఉన్నాయండి. దొండపాదు ప్రూనింగ్ చేసాం కదా, చూసారా కొత్త తీగలు స్టార్ట్ అయ్యాయి రావటం, కొత్త చిగుర్లు. ఇవి కింద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి, బీరకాయలు, కొద్దిగా బెండకాయలు అన్నమాట. ఈరోజు చిన్న harvest అని చెప్పొచ్చండి. అన్నీ కొద్ది కొద్దిగా వచ్చాయండి కూరకు సరిపడా. చిక్కుడుకాయలు చూసారా, ఈరోజు హార్వెస్ట్లో చిక్కుడుకాయలు బాగా వచ్చాయి. అలాగే ఎప్పటిలాగానే బీరకాయలు, మళ్ళీ కొత్తగా చమ్మకాయలు సెకండ్ harvest అండి ఇవి. పాదు పెట్టిన తర్వాత కొద్దిగా వంకాయలు, కాకరకాయలు కూడా బాగానే వచ్చాయి. కొద్దిగా కూరకు సరిపడా బెండకాయలు, కొంచెం లవంగం బీన్స్, ఈరోజు పర్పుల్ బీన్స్ కూడా యాడ్ అయ్యాయి అనమాట. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకోవచ్చండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.